జియో హాట్స్టార్లో త్వరలో ప్రసారం కానున్న 'దేవిక అండ్ డానీ' వెబ్ సిరీస్ గురించి హీరో సూర్య వశిష్ట ఆసక్తికర విషయాలను వెల్లడించారు. గ్రామీణ అమ్మాయిల జీవితాలపై దృష్టి పెట్టిన ఈ సిరీస్లో సూర్య వశిష్ట పాత్ర గురించి ఆయన వివరించారు. జియో హాట్స్టార్, డిస్నీ ప్లస్ హాట్స్టార్ నుంచి జియో హాట్స్టార్గా పున నిర్మితమై ఎప్పటికప్పుడు ఓటీటీ ప్రేక్షకులకు తిరుగులేని బెస్ట్ ఎంటర్టైన్మెంట్ను అందిస్తోన్న విషయానికి తెలిసిందే. తాజాగా హాట్స్టార్ స్పెషల్స్లో భాగంగా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ దేవిక అండ్ డానీ అనే వెబ్ సిరీస్ను స్ట్రీమింగ్ చేయనుంది. జూన్ ఆరు నుంచి జియో హాట్స్టార్లో దేవిక అండ్ డానీ ఓటీటీ స్ట్రీమింగ్ కానుంది. ఈ తెలుగు వెబ్ సిరీస్లో రీతు వర్మ, సూర్య వశిష్ట, శివ కందుకూరి హీరో హీరోయిన్స్గా నటించారు. సుబ్బరాజు, కోవై సరళ, సోనియా సింగ్, గోకరాజు రమణ, శివన్నారాయణ, వివా హర్ష, షణ్ముఖ్, అభినయశ్రీ, మౌనికారెడ్డి, ఈశ్వర్య ఉల్లింగల తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించారు. బి. కిషోర్ దర్శకత్వంలో తెరకెక్కిన దేవిక అండ్ డానీ ఓటీటీ వెబ్ సిరీస్ను సుధాకర్ చాగంటి నిర్మించారు. జూన్ ఆరున జియో హాట్స్టార్లో దేవిక అండ్ డానీ ఓటీటీ రిలీజ్ కానున్న సందర్భంగా రీసెంట్గా ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో హీరో సూర్య వశిష్ట ఇంట్రెస్టింగ్ విశేషాలు చెప్పాడు. సూర్య వశిష్ట మాట్లాడుతూ, సాధారణంగా ఊర్లలో ఉండే అమ్మాయిలకు చాలా ఇబ్బందులుంటాయి. ఈ పని చేయాలని, ఆ పని చేయకూడదని అంటుంటారు. అలాంటి వాళ్లు బయటకు వెళితే ఎలా మారుతారనే ఓ విషయాన్ని చక్కగా దేవిక అండ్ డానీ ఓటీటీ సిరీస్లో చూపించారు అని అన్నాడు. దేవిక అనే అమ్మాయి జీవితాన్ని డానీ, సుబ్బు లాంటి పాత్రలు ఎలా మార్చాయనేది కూడా ఇందులో చూడొచ్చు. తప్పకుండా ఈ సిరీస్ అందరికీ నచ్చుతుంది. నిర్మాత సుధాకర్ అరుదైన వ్యక్తి. మా డైరెక్టర్ కిషోర్ గారు మా ఫ్యామిలీ మెంబర్లా మాతో కలిసిపోయారు. సినిమాటోగ్రాఫర్ దిలీప్ గారి ఫ్రేమింగ్, లైటింగ్ సూపర్బ్. నందిని గారు బిహైండ్ the scenes ఎంతో కష్టపడ్డారు అని సూర్ వశిష్ట తెలిపాడు. ఫ్రెష్ కంటెంట్ను అందిస్తోన్న జియో హాట్స్టార్కి thanks. రీతు వర్మ చాలా మంచి కోస్టార్. శివ కందుకూరి అయితే నా బ్రదర్లా మారిపోయారు. తను అద్భుతంగా నటించాడు. డానీ పాత్రలో చాలా షేడ్స్ ఉంటాయి. ఆడియెన్స్కు అన్నీ పాత్రలు చక్కగా కనెక్ట్ అవుతాయి అని హీరో సూర్య వశిష్ట చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే, జియో హాట్స్టార్లో రీసెంట్గా మలయాళం బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చాయి. మోహన్ లాల్, శోభన నటించిన తుడరుంతోపాటు సిమ్రాన్ యాక్ట్ చేసిన టూరిస్ట్ ఫ్యామిలీ ఓటీటీ రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు కూడా తెలుగు భాషలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. మొత్తం మీద దేవిక అండ్ డానీ సిరీస్ ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలతో నిండి ఉందని సూర్య వశిష్ట అభిప్రాయపడ్డారు.
జూన్ ఆరున జియో హాట్స్టార్లో ఈ సిరీస్ను వీక్షించండి.